మండల కేంద్రమైన పెనుమూరులో గల కన్నికల కొండ మీద వెలిసియున్న శ్రీ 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 వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వైభవం వర్ణనాతీతం. ప్రతి మంగళవారం వివిధ జిల్లాల నుంచి వచ్చు భక్తులకు తీరని కోరికలను తీర్చే కొంగు బంగారమయ్యాడు ఈ సుబ్రహ్మణ్యుడు. పెళ్లి కాని వారికి పెళ్లిళ్ళు, ఉద్యోగాలు రాని వారికి ఉద్యోగాలు, బిడ్డలు లేని వారికి స్వామి వారిని భక్తి శ్రద్ధలతో కొలిస్తే పుత్ర సంతానాలు, వ్యాపారంలో అభివృద్ధి, ఎన్నో మరెన్నో కోరికలను తీరుస్తూ పూజలు అందుకుంటున్నాడు ఈ షణ్ముఖుడు.
ఇక ఈ గుడి చరిత్రలోకి వెళ్తే గుంటూరు రామచంద్ర శాస్త్రి అనే బ్రాహ్మణ కులానికి చెందిన భక్తుడు తన మనముడు అయిన రామకృష్ణ శాస్త్రి జన్మించే సమయాన్న తల్లి బిడ్డ ప్రాణాపాయ స్థితిలోకి వెళితే ఆ ప్రాణగణం నుండి కాపాడితే నీకు కన్నికుల కొండ మీద పెనుమూరు గ్రామస్తుల సహకారంతో గుడి కట్టిస్తానని మొక్కుకోవడం జరిగింది. అందుకు గ్రామస్తులందరూ తమకు తోచిన కానుకలు రామచంద్ర శాస్త్రికి సమర్పించడంతో 1964వ సంవత్సరం గ్రామస్తుల సమక్షంలో కుంభాభిషేకం అత్యంత వైభవంగా జరిపించారు రామచంద్ర శాస్త్రి. అప్పటి నుండి ప్రతి సంవత్సరం దినదిన అభివృద్ధి చెందుతూ విరాజిల్లుతున్నాడు. ఈ మురుగుడు రామచంద్ర శాస్త్రి ఈ దేవాలయానికి ప్రధాన అర్చకులుగా 1964 నుండి 1975 వరకు, 1975 నుండి 1988 వరకు, తర్వాత ఆయన కుమారుడు బాలసుబ్రహ్మణ్యం శర్మ ప్రధాన అర్చకులుగాను, అటు తరువాత రామకృష్ణ శాస్త్రి 4 సంవత్సరాలు ప్రధాన అర్చకులుగా స్వామివారిని అత్యంత భక్తితో పూజించి స్వామివారి కృపాకటాక్షంతో ప్రభుత్వ ఉద్యోగం రావడంతో 1992 నుండి ఈ రోజు వరకు వారి సోదరులైన శివరామ శర్మ, తారకరామ శర్మల ఆధ్వర్యంలో ప్రస్తుతం స్వామివారు విరాజిల్లుతున్నారు. అత్యంత మహిమ కలిగిన ఈ స్వామివారిని దర్శించుకోవాలని కోరుకునే భక్తులు తిరుపతి నుండి చిత్తూరు వెళ్లే మార్గంలోని నెండ్రగుంట నుండి 9 కిలోమీటర్ల దూరంలోనూ, అలాగే చిత్తూరు నుండి పెనుమూరులో గల కన్నికల కొండకు 16 కిలోమీటర్ల దూరంలో కలదని తెలుసుకోగలరు.